అందరి ముందు శివ దొంగతనం చేశాడని బయటపెట్టిన బాలు, శివ చెంప పగలగొట్టిన మీనా. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని
మా వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి.
మీనా వాళ్ళ అమ్మ మరియు చెల్లి అయితే బాలు వాళ్ళ ఇంటికి వస్తారు. దీంతో ఇదంతా చూసిన ప్రభావతి అయితే, ఏంటి ఏది కాని టైంలో మా ఇంటికి వచ్చారు, అయినా ఎందుకు వచ్చారు తెలీదా రాకూడదని అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. ఇక సత్యమైతే, ఏంటి ప్రభావతి ఆ మాటలు, ఇంటికొచ్చిన చుట్టాలని ఇలాగే మాటలు చెప్పి బయటికి పంపేస్తావా అని చెప్పేసి సత్యం అయితే అంటాడు. ఇక ప్రభావతి అయితే, వీళ్ళు చుట్టాలా, ఎవరికి చుట్టాలు, మీరు తెచ్చి మోసు పెట్టిన నా నెత్తి మీద సంత కాకపోతే అని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అమ్మ అయినా మీరు ఎందుకు వచ్చారు, నేను రావద్దని చెప్పాను కదా, మీరు చెప్పాలా ఏంటి ఇప్పుడు మా ఇంటికి వచ్చి అని చెప్పేసి అయితే అంటుంది మీనా. మీనా అలా మాట్లాడతావేంటి, అలా అనకూడదు మీనా. ఏమండి అలా తను కొంచెం బాధలు అలా అంటుంది, మీరు లోపలికి రండి, మిమ్మల్ని చెప్పి చెప్పి కొంచెం రమ్మని చెప్పడం మానేసి ఇలా చెప్తుంటాను, కొంచెం తెలియక అంది, ఏం పట్టించుకోకండి చిన్నపిల్ల అని చెప్పేసి సత్యం అయితే అంటాడు. అయ్యో అన్నయ్య గారు పర్వాలేదండి, మా ఆయనది సంవత్సరికం రేపు, చనిపోయి సంవత్సరం అవుతుంది, అందుకని పిలడానికి వచ్చాను అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ అమ్మ అయితే అంటుంది. ఇక సత్యమైతే, అమ్మో సంవత్సరం అయిపోయిందా, ఈ సంఘటన జరిగి సంవత్సరం అయిందా, నాకు ఎప్పుడు పడుకున్నా మీనాకి బాలుకి పెళ్లి చేయకముందు ఈ కల రోజు వస్తానే ఉండేది, ఆ సంఘటన కళ్ళ ముందు జరుగుతూనే ఉండేది, కానీ మీనా బాలు పెళ్లి చేశాక నాకు కొంచెం రిలీఫ్ వచ్చింది అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. దీంతో ఇంకా ప్రభావతి అయితే, చాలే ఊరుకోండి, ఏదో పెద్ద డబ్బున్న సంతని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టినట్టు ఈ పూలగొట్టు కంపని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టారు, చిరాకు వచ్చేస్తుంది నాకు రోజు అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. అదేంటత్తయ్య అలా అంటారు? ఇక ప్రభావతి అయితే, చాలు ఆపండి మీద వేడుపులు, ఏదో మీ ఇంట్లో ఎడ్డం మానేసి మా ఇంటికి వచ్చి వేడుస్తారేంటి, పచ్చగా ఉండాలని మీకు ఇష్టం లేదా మేము, అయినా మీరు ఎప్పుడు ఎదుటోళ్ళు మంచి కోరుకున్నారులే, ఎప్పుడు చూసినా దొంగతనం చేసే కుటుంబం మీరుని అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. ఇంకా మీనాకైతే కోపం వచ్చి, ఏంటి అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు, మా చనిపోయింది ఎవరనుకుంటున్నారు, మా నాన్న, మా అమ్మ వాళ్ళ భర్త, అయినా ఏడుస్తుంటే ఏదో బయట వాళ్ళ కోసం ఏడుస్తున్నట్టు అలా ఫీల్ అవుతారేంటి, మా నాన్న గుర్తొస్తే ఏడ్చే స్వతంత్రం కూడా మాకు లేదా అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. ఏంటి ఏడిస్తే మీ ఏడుపులు మీ ఇంట్లో ఏడ్చుకోండి, మా ఇంట్లో ఎందుకు ఏడుస్తున్నారు మీరు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. చూసారా అమ్మ, నేను చెప్పానా, అందుకే మిమ్మల్ని ఇంటికి రావద్దని చెప్పాను, అయినా వచ్చి మాటలు అనిపించుకుంటారు, చీ పోండి అని అనిపించుకుంటారు. ఇంకా అన్నారు కదా బయటికి గెంటేస్తాను, ఇంట్లోకి రావాల్సిన అవసరం లేదని, కొంచెం సేపు ఉంటే అది కూడా చేస్తారు మా అత్తయ్య, వెళ్ళండి అమ్మ వెళ్ళండి అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఇక సత్యం అయితే, చాలు ఊరుకో మీనా, ఏ ప్రభావతి ఇంకొకసారి ఇంకో మాట నీ నోట్లోంచి వచ్చిందంటే ఇంట్లోంచి నిన్ను బయటికి గెంటేస్తాను ఏమనుకున్నావు, అందరి ముందు పరువు తీసుకోకు అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. ఇక ప్రభావతి అయితే, చేసిందంతా చేసి మీరు యాక్సిడెంట్ చేసి నన్ను అంటారేంటి, చేసింది మీరా నేనా? అన్నీ చేసి ఇగో ఈ పూల గంప నెత్తి మీద పెట్టారని చెప్పేసి అంటూ లోపలికి వెళ్ళిపోతుంది ప్రభావతి అయితే. అమ్మ మీనా, నువ్వెందుకు ఏడుస్తున్నావమ్మా, నువ్వే ధైర్యం చెప్పడం మానేసి అని చెప్పి సత్యం అయితే అంటాడు. ఏంటి మావయ్య, మరి నన్నెవరు ఓదార్స్తారు మావయ్య? ఆవిడ అన్న మాటలు చూసారా, ఎన్నేసి మాటలు అందో, అసలు ఎలా ఉండగలుగుతున్నాం మేము, ఎన్ని మాటలు అన్నారో చూసారా మావయ్య అని చెప్పేసి మీనా అయితే అంటుంది. అవన్నీ పట్టించుకోకు మీనా, ఇగో మీ అమ్మగారిని కూర్చోబెట్టి కొంచెం కాఫీ టీయో పెట్టు అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. ఇక మీనా అయితే అవేమీ వద్దు మావయ్య గారు, వెళ్ళిపోతారు. మళ్ళీ ఇప్పుడు కానీ వచ్చి చూసి కాఫీ టీలు ఇస్తుంటే ఇంకా ఇంకా పడలేను నేను మాటలు అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. సరేనమ్మా మీనా, మేము ఇంటికి వెళ్తామని చెప్పేసి ఇంకా మీనా వాళ్ళ అమ్మ చెల్లి అయితే బయలుదేరుతారు. దీంతో మీనా అయితే వాళ్ళని పంపించడానికి బయటికి అయితే వస్తుంది. ఇక అమ్మ ఖచ్చితంగా రా అమ్మ, అల్లుడు గారికి చెప్దామని వచ్చాను, కానీ అల్లుడు గారు ఇంట్లో లేరు, ఎలాగైనా సరే ఆయన తీసుకురా రేపు అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ అమ్మ అయితే మీనాతో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా బాలు అయితే ఇంటికి వస్తాడు. అంగో బావ వచ్చాడమ్మా అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ చెల్లి అయితే అంటుంది. దీంతో బాగున్నావా బాబు అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ అమ్మ అయితే అడుగుతుంది. ఇంకా బాలు అయితే కోపంతో ఏం మాట్లాడకుండా రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. అదేంటక్క పలకరిస్తున్నా కదా పలకరించట్లేదు బావా అని చెప్పేసి చెల్లి అయితే అడుగుతుంది మీనా వాళ్ళ చెల్లి. ఇక మీనా అయితే అది కోపం మీ మీద కాదులే, మీరు వెళ్ళండి నేను తీసుకువస్తాను ఆయన్ని అని చెప్పేసి వాళ్ళ అమ్మని చెల్లిని మీనా అయితే అక్కడి నుంచి పంపిస్తుంది. ఇక మీనా అయితే లోపలికి వెళ్ళి ఏంటండి కనీసం మా అమ్మ వాళ్ళతో కూడా మాట్లాడరా, వాళ్ళ పలకరిస్తే పలకరించరా అని చెప్పేసి అయితే అంటుంది మీనా. అయినా ఎందుకు పలకరించాలి అని చెప్పేసి అయితే బాలు అంటాడు. అదేంటండి వాళ్ళు మరి మీ కొట్టింది మీరు, చేయి విరిచింది మీరని తెలిసినా కూడా ఇంటికి పిలవడానికి మర్యాదగా పిలవడానికి వచ్చారు, పిలవకపోతే రారని చెప్పేసి ఇంటికి పిలిచిస్తే మీకు ఇంత లోకుగా కనిపిస్తున్నామా మేము అని చెప్పేసి మీనా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏరా బాలు, మీ అత్తయ్య మావయ్య మీ అత్తయ్య వాళ్ళు వచ్చారు చూసావా అని అడుగుతారు సత్యం అయితే. ఇక బాలు అయితే నేను పలకరించే లోపల వెళ్ళిపోయారు నాన్న అని చెప్పేసి అబద్ధం అయితే చెప్తాడు బాలు. దీంతో రే నువ్వు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి రేపు, ఎందుకంటే అక్కడికి ఇంటికి మగదిక్కు ఎవరు లేరు, శివాకి చెయ్యి ఇరిగిపోయింది, ఎలాగైనా సరే నువ్వే వెళ్ళాలి అని చెప్పేసి అయితే సత్యం అయితే బాలుకి చెప్తూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే జాబ్ నుంచి ఇంటికైతే వచ్చేస్తాడు. రోహిణి అయితే ఏంటి ఇవాళ ఇంత త్వరగా వచ్చేసావు మనోజ్ అని చెప్పేసి అయితే అడుగుతుంది. ఇక మనోజ్ అయితే ఏం లేదు రోహిణి, జాబ్లోంచి బయటికి వచ్చేసాను, జాబ్ నచ్చలేదు నాకు అని చెప్పేసి మనోజ్ అయితే రోహిణితో చెప్తూ ఉంటాడు. ఇక రోహిణి అయితే ఏయ్ ఫ్రాంక్ చేస్తున్నావు కదా మనోజ్, నిజం చెప్పు అని చెప్పేసి అయితే అంటుంది రోహిణి. నిజం ప్రామిస్ రోహిణి, నిజంగా మానేశాను, జాబ్లో నుంచి వచ్చేసాను బయటికి అని చెప్పేసి అయితే మనోజ్ అయితే అంటాడు. ఇక ఏంటి మనోజ్ నువ్వు ఏ జాబ్ అయినా సరే 2 వారాలకు మించి ఎక్కువ చేయలేవా? ఇప్పుడు ఇంట్లో ఏం మొహం చూపించాలి నేను? ఇప్పుడు అందరు ఇదే మాట అంటారు, నువ్వు నా మాట నిలబెడతావని చెప్పి జాబ్లో జాయిన్ అయ్యి ఇప్పుడు మళ్ళీ 2 వీక్స్కి బయటకు వచ్చేస్తే ఏంటి నువ్వు ఏ జాబ్ అని సరిగ్గా చేయలేవా అని చెప్పేసి రోహిణి అయితే మనోజ్ని తిడుతూ ఉంటుంది. బాలు అయితే శివని కలవడానికి బయటకైతే వెళ్తాడు. ఇక శివ ఏంటి ఎందుకు నన్ను రమ్మన్నావు అని చెప్పేసి అయితే బాలుని అయితే అడుగుతాడు. దీంతో ఏంటి నువ్వు చేసిందంతా చేసి ఇంట్లో చెప్పకుండా నా మీద రెచ్చిపోతున్నావేంటి నువ్వు అని చెప్పేసి బాలు అయితే శివాని తిడుతూ ఉంటాడు. ఇక మీనా అయితే అదే టైంకి కూరగాయలు కొనడానికి రోడ్డు మీదకైతే వెళ్తుంది. ఏంటి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి దొంగచాటుగా వెళ్ళి ఒక దగ్గర నించుంటుంది. దీంతో వీళ్ళందరూ మాట్లాడుకున్న నిజమైతే మీనా అయితే వినేస్తుంది. ఖచ్చితంగా సీరియల్లో ఇలాగే జరుగుతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే
మా వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి.